నిన్న 3ంటికి ఇంట్లోకి పోయేటప్పుడు అన్నో, ఓయన్నో, ఫోన్ల మీద ఫోన్లు వస్తూనే బయట పడ్డనే అన్నో, ఓయన్నో, వాళ్ళ బండి కాడికి వచ్చిన కానీ ఆగలేవంటనే అన్నో, ఓయన్నో, నిన్ను కొంతాగం చేసినాయే అన్నో, ఓయన్నో, 2 నిమిషాల వరకే వస్తా అని చెప్పిన వంటనే అన్నో, ఏదో 2 నిమిషాలు అన్నో, మా ఇల్లు తవ్వెన్న దొరుకుతుందే నా అన్నకు. ఓయవ్వ, నా అన్ననికి ఇంత బుద్ధి చంపుతారాయే అవ్వో, మా బాధ ఎంతున్నదో అవ్వో, నా అన్న దొంగ దెబ్బ తీసిరే అవ్వో, మా అన్న నమ్మలేరే అవ్వో, మా అన్నకు నన్ను చంపుతారు అనుకోలేడు కావచ్చే అన్నో, నా అన్నకు కొంచెం డౌట్ వచ్చినా కానీ అన్నో, నా అన్న తప్పించుకుందుడు కావచ్చు అన్నో, నా అన్న దగ్గర కూడా ఫోన్ లేకుండా చేసిర్రటనే అవ్వో, ఫోన్ ఉంటేనన్న మాకు చేస్తుండే కావచ్చు. మా ఇంటికి ఇంతమంది ఉన్నారే, మా అయ్యలకి ఇంతమంది ఉన్నారు, నా అన్నగాళ్ళకి ఇంతమంది ఉన్నారు, ఒక్కళ్ళకన్నా ఫోన్ రాకపోయేనే అన్నో, ఓ అన్నో, అన్నో.
నా కొడుకా, నా కొడుకా, నీ బాధ వాళ్ళకి చెప్పుకోలేవు కొడుకా.
పనికి పోయిండు, ఆ కూలి పని చేసిండు, ఇతరు పనికి పోయిండు. ఇవన్నీ చేసినాక వాళ్ళు ఎవరో నిన్న జరిగిన ఏటికి 24 గంటలు అయిపోతుంది. వాళ్ళు ఎవరు ప్రభుత్వం మరి ఏది పట్టింపు చేసుకుంటలేరు. మమ్మల్ని ఎంత గట్టి చేసి వాడిని కొట్టి చంపేసారు. వాళ్ళు ఏదన్నా ఒకటి మాకు కురుపు అయ్యేదాకా మాత్రం ఇంటికి జరగం మేము సార్. దయచేసి.